Hi friends, welcome to Sam creations. ఇప్పుడు మనం వంకాయ మెంతికూర కర్రీని తయారు చేద్దాం. మెంతికూర ఏ కర్రీలో వేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ మెంతికూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను హాఫ్ కేజీ వంకాయ ముక్కలను కట్ చేసి ఉప్పు కలిపిన నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఇలా ఉప్పు కలిపిన నీళ్ళలో వేసుకుంటే ముక్కలు నలబడకుండా ఉంటాయండి. ఒక కప్పు మెంతికూర కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 టమాటాలను కట్ చేసుకున్నాను. ఈ టమాటాలని కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి. అంటే మనం కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ తీసుకొని దాన్ని మిక్సీ జార్లో సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు తీసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలను వేయించాలి. నెక్స్ట్ కరివేపాకు, మెంతికూర వేసి వేయించాలి. మెంతికూర కొంచెం వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసి వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయించాలి. మొత్తం కలిసేలాగా కలిపి పసుపుని యాడ్ చేయాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ వంకాయ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇంకోసారి కలుపుకొని టమాటాని యాడ్ చేసుకోవాలి. ఇది మీ ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను గ్రేవీ కావాలని టమాటాని వేసుకుంటున్నాను. టమాటా మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత తీసి ఇందులో 1 టేబుల్ స్పూన్ కుడక పొడి, ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టేసి 5 or 10 minutes ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే అండి, టేస్టీ మెంతికూర వంకాయ రెడీ అయిపోయింది. వంకాయ మెంతికూర రైస్లో బాగుంటుందండి. పరోటా అండ్ చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.